Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మీతో మాట్లాడదామనేసి మా ఇంటికి ఇప్పుడు మా అమ్మమ్మ వచ్చేసింది. మా అమ్మమ్మ గారు అనమాట. అమ్మమ్మ గారు కూడా అసలు రాత్రి మొత్తం నిద్రపోలేదు ఫ్రెండ్స్. రాత్రి తెలుసా, మేమిద్దరం కూర్చొని మాట్లాడుతుంటే టైమే తెలియలేదు. సో నైట్ మొత్తం మాట్లాడుతూనే ఉన్నాం. మినిమం మాకు టైం తెలియకపోయేసరికి 12 అయిపోయింది. టైం తెలియకుండా మాట్లాడాం. 12 అవుతున్నా కూడా మాకు టైం తెలియకుండా మాట్లాడాం. మళ్ళీ ఒకసారి ఒక క్షణానికి చూస్తే టైం 12. వామ్మో 12 అవుతుంది అమ్మమ్మ, మనం ఎప్పుడు పడుకోవాలి ఎప్పుడు తినాలి అనేసి. అంటే అంతలా మునిగిపోతున్నాం. ఇంట్లో ఎవరైనా ఉంటే నిజంగా కదా ఫ్రెండ్స్, అలాగే మాట్లాడుతుంటాం కదా. ఇక మా అమ్మమ్మ గారు వచ్చేసరికి అమ్మమ్మ గారితో మాట్లాడుకుంటూ నిన్న ఉండిపోయాను. ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉండిపోయాను. మీతోటైతే మన లైవ్ సెక్షన్లో నేను శుభ్రత పరిశుభ్రత అనే విషయంలో పచ్చసారి కట్టుకోగానే మాట్లాడాను. నిజంగా శుభ్రత పరిశుభ్రత గురించి నేను మాట్లాడాను. నిజంగా నా ఇంట్లో కూడా శుభ్రం పరిశుభ్రం చేసుకోవాలి కదా అన్నట్టు నేను లైవ్ సెక్షన్కి రాకుండా అసలు ఇంట్లోనే చాలా పనులతోటి నిమగ్నం అయిపోయాను ఫ్రెండ్స్. ఒక పక్కన కస్టమర్స్ వస్తున్నారు, కస్టమర్స్తో మాట్లాడుతూ అటు మాట్లాడుతూ ఇటు మాట్లాడుతూ మళ్ళీ పనులు చేసుకున్నాను. చాలా రోజుల నుంచి చిక్కుడుకాయ చెట్టు పైన ఎండిపోయి బాగా ఉండిపోయాయి. అసలు కాయలు తెంచడానికి కూడా టైం లేనన్ని కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక నిన్నైతే పైకి వెళ్ళిపోయాను. పైకి వెళ్ళిపోయి చూసేసరికి ఎన్ని కాయలు ఎండిపోయి ఉన్నాయో. ఒక క్షణానికి నేను అనుకున్నాను, ఏ ఎండిపోతే ఎండిపోయాయిలే, ఏం పనికొస్తాయి, మంచి కాయల్ని తీసేసి తెంపుకొని కూర వండుకుంటే సరిపోతుంది, ఎండిపోయినాయి ఎండిపోయినాయి అనుకున్నాను. మళ్ళీ ఒక క్షణానికి ఆలోచించాను, అబ్బా ఇవి ఎండిపోయాయి పనికి రాకుండా ఎందుకు పోతాయి, ఈ విత్తనాలను మనం కలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి మళ్ళీ ఒక క్షణానికి ఆలోచించి ఇక తెంపడం స్టార్ట్ చేశాను. ఎర్రటి ఎండలో కూడా తెంపాను ఫ్రెండ్స్. అసలు 2 బకెట్లకు వెళ్ళాయి విత్తనాలు అయితే, ఒక 5 కేజీల దాకా విత్తనాలు వెళ్ళాయి, చెప్పడానికి లేదనమాట. ఇంకా అవన్నీ తెంపేసి ఇక కొన్ని కూరకి కొన్ని తెంచేసి మంచి కూరకి తెంపేసుకున్నాను. సో ఫ్రెండ్స్, నిన్న కూరకి తెంపేసుకున్నాను. ఇవి పచ్చగా ఉన్నాయి, మంచిగా కూరకు పనికొచ్చేటి ఏమో కూరకు తెంపాను. విత్తనాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నల్లగా చూడండి ఎంత లావులా విత్తనాలు. ఇవి వండినా కూడా చాలా బాగుంటాయి కదా ఫ్రెండ్స్ విత్తనాలు. చూస్తున్నారు కదా, ఇక నల్లగా ఇలా ఉన్నాయి విత్తనాలు, చాలా బాగున్నాయి టైట్గా, అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇక ఇవి కూరకు పెట్టేశాను. ఇంకా ఎండిపోయిన విత్తనాలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ కూడా పెట్టేశాను. అసలు చేయడానికి లేదు, ఇంకా తెంపేటివి ఉన్నాయి అన్నమాట. చూడండి ఇన్ని విత్తనాలు వెళ్ళాయి, ఇన్ని విత్తనాలు ఎండిపోయినాయి, ఇన్ని విత్తనాలు, ఇన్ని ఇవి 2.5 కేజీలు వెళ్ళాయి ఈ విత్తనాలు. సో చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పబోయేది ఏంటి అని అంటే ఒకసారి గ్రహించండి. ఇది ఒక్క విత్తనం నేను చెట్టు పెడితే ఇన్ని విత్తనాలను ఇచ్చింది, ఇన్ని విత్తనాలను ఇచ్చింది. ఒక్క విత్తనంతో ఇన్ని సంపాదించాం. చూడండి, మనకు తెలియకుండానే మన నేచర్ మనకి ఎంత హెల్ప్ చేస్తుంది. ఒక పక్కన హెల్త్కి సపోర్ట్ చేస్తూ, ఒక పక్కన హెల్త్ని ఇస్తూ, ఒక పక్కనంగా తనకు తెలియకుండా మాటలు లేకుండా మౌనంగా ఉంటూ కూడా ఎంత ఆనందాన్ని ఇస్తుంది నేచర్కి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ నేచర్. ఇవి కూడా ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే ఇన్ని అయ్యాయి, ఇన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ మళ్ళీ నేను ఉడకబెట్టుకొని నానబెట్టుకొని తినాలి అనుకున్నప్పుడు తినొచ్చు అని ఆలోచిస్తున్నాను ఒక సైడు. మళ్ళీ ఒక సైడ్ ఏం ఆలోచిస్తాను, నేను ఇంత పెద్ద చెట్టు పెట్టాను, ఇన్ని చెట్లు వచ్చాయి, ఇన్ని కాయలు వచ్చాయి, ఇవి ఒక్కటి నేను తినకూడదు కదా అని మా చుట్టుపక్కల వాళ్ళందరికీ తెంపి కూడా నేను ఇచ్చాను. అందరూ బాగా హ్యాపీగా తిన్నారు. బాగా ఎరువు లేకుండా ఏం లేకుండా మంచి కాయలను ఇచ్చావు suraga, బాగున్నాయి చిక్కుడుకాయలు అని అన్నారు. తిన్నారు, thanks కూడా చెప్పారు. సో ఇంకా ఇప్పుడు నేనేమనుకుంటున్నా, ఒక మంచి పని చేద్దామని నా ఆలోచన ఫ్రెండ్స్. ఏంటి అని అంటే, ఈ విత్తనాలు కూడా అందరి ఇండ్లలో కొన్ని కొన్ని ఇచ్చేస్తే ఎలా ఉంటుంది, వాళ్ళు కూడా చెట్లు పెంచుకొని ఆనందపడతారు కదా. మనం ఉన్నా లేకపోయినా ఒక టయానికైనా ఒక క్షణానికైనా గుర్తు చేసుకుంటారు కదా, అరే పలానా ఆమె ఇచ్చింది, పలానా ఆమె ఇవ్వడం వల్ల నేను ఇవన్నీ పెట్టాను అనేసి. నాకైతే అలాంటిది చిన్న చిన్నవి చిన్నవి చేసుకుంటూ పోతూ ఉంటే అది పెద్దగా అవుతూ ఉంటాయి. నేను ఏదో చిన్న ప్రయత్నం చేద్దాము అనేసి నేను అనుకుంటున్నాను. ఇక మా అమ్మమ్మ అయితే అసలు చూసి చాలా అంటే చాలా సంతోషపడ్డది మా అమ్మమ్మ కూడా. ఇక మా అమ్మమ్మ అన్ని వెనకటి కాలపు matalu, వెనకటి కాలపు పాటలు, వెనకటి కాలపు సామెతలే మాట్లాడుతుంది అనమాట. ఇక మా అమ్మమ్మ muchatllu అయితే ఇక మీరు వింటే అసలు వదిలిపెట్టరు. ఇక నేనే 2 గంటలు రాత్రి 12 అవుతున్నా కూడా టైం తెలియకుండా కూర్చున్నానంటే ఇక మీరు ఎలా ఉంటారో తెలీదు. సో మా అమ్మమ్మ మాట్లాడటానికి కూడా కొంచెం భయపడుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు ముందు ముందుకి మంచిగా మాట్లాడడానికి నేను తీసుకొస్తానబ్బా, చూడండి, మాట్లాడండి, మంచిగా సామెతలు చెప్తుంది, మంచిగా పాటలు కూడా. అసలు పాటలు అయితే అల్లుతుంటే ఇక మనకి ఇక కళ్ళు కూడా ఇట్లా ఆర్పకుండా వింటూ ఉంటామన్నమాట, అంత బాగుంటాయి. ఎంతైనా పాతకాలపు మాటలు మళ్ళీ మనకు దొరకవు కదా ఫ్రెండ్స్. సో మా అమ్మమ్మ గారితో కూడా మాట్లాడండి. మా అమ్మమ్మ గారు కూడా దీని గురించి నన్నైతే చాలా సంతోషపడ్డది. ఏం పిల్లవే నువ్వు, ఇంతగానం పెట్టావు, ఇంతగానం చేసావు, మాకుండేటి ఇలాంటి ఆలోచనలు నువ్వు కూడా ఇలా పెట్టుకున్నావు, పనికొచ్చే విధంగా పెట్టావు అనేసి మా అమ్మమ్మ గారు కూడా చాలా సంతోషించారు. మా అమ్మమ్మ గారిని పరిచయం చేస్తున్నాను ఫ్రెండ్స్, మాట్లాడండి మా అమ్మమ్మ గారితోటి, సరేనా?
Hi friends, good morning మామీ అందరికీ. అందరు బాగున్నారా? అమ్మాయి ఎట్లా చేసిందో నాకే అదే చిత్రం ఉంది. వెనకట మీ అమ్మ తాతలు చేసినట్టు నేను చేసినట్టు అమ్మాయి చేసిందంటే ఈ ఓపికతోటి చేసింది అమ్మాయి అంటే చాలా సంతోషిస్తున్నా మమ్మీ. మంచిగా చేసింది, మందు లేకుండా ఆ చెట్టు పెట్టిందంటే మళ్ళీ బిల్డింగ్కి ఎట్లా ఎక్కించిందో, ఎట్లా కష్టపడ్డదో. మంచిగా గింత మందు లేకుండా పండించి ఇన్ని చిక్కుడిత్తులు, గోరు చిక్కుడు అంటారు, చాలా మంచి ఇత్తనం ఇది.
మళ్ళీ అందరికీ కొన్ని ఇచ్చిందంట. నేను ఇట్లా చేసినానంటే నాకు కూడా సంతోషం ఉంది. రాత్రి ఇదే మాట్లాడుకున్నాం, ఇంకా వేరే కూడా మాట్లాడినాము. ఇక టైమే తెలియలేదు. ఇక నాకు కూడా మంచిగా అనిపించింది, నిద్ర కూడా రాలేదు ఈ మాటలు మాట్లాడుతుంటే, అమ్మాయి మాటలు వింటుంటే. చాలా మంచిగా చేసింది. వెనకటి పద్ధతులు పెద్ద మనుషులు ఇట్లా చేసినట్టు వెనకట అమ్మ మన తాత ముత్తాతలు కూడా ఇట్లా ఇత్తనాలు కట్టేది బిడ్డ. చేన్లు అలికి కూడా గొలుసులు తీసి ఇత్తనాలు కట్టినట్టు కట్టింది. నాకు అవి గుర్తుకొస్తున్నాయి, మేము చేసినాం అట్లా. ఈ పాప అట్లా చేసిందంటే చాలా సంతోషం ఇస్తున్నా. మీకు కూడా నేను అమ్మాయికి ఏం చెప్తున్నా అంటే, మమ్మీ నువ్వు మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, అక్కలు అన్నలు తమ్ములు, వాళ్ళకు కూడా కొన్ని కొన్ని భూమి ఉన్న వాళ్ళకి భూమిలో పెట్టుకోండి, భూమి లేని వాళ్ళు కిచెన్ రూమ్లల్లా నా లెక్క ఒక తొట్టిలో పెట్టి బిల్డింగ్ ఎక్కించుకోండి, ఇంత రేకుల ఇల్లు అయినా కానీ మీరు చేసుకోర్రు అని చెప్పమని చెప్తున్నామ్మా అమ్మాయికి.
అవును. అమ్మమ్మ, ఇప్పుడు ఈ విత్తనాలని మనము ఏదైనా కుండీలో పెట్టినా కూడా వస్తాయా?
వస్తాయి. మళ్ళీ భూమి లేని వాళ్ళు ఏం చేస్తారు మమ్మీ, బండలేస్తారు కదా ఈనాటోళ్ళు.
కానీ భూమికి ఉన్నంత ఉండదు కదా!
ఉండదు, అంత బలం ఉండదు.
భూమికి ఉన్నంత బలం ఉండదు.
ఇక ఎట్లనైనా జర కష్టమే ఇది.
ఆ! కష్టమే. సో, ఒకవేళ మీకు ఇప్పుడు వాళ్ళకి భూమి లేదనుకుందాం సపోజు. పెద్ద తొట్టిలో పెట్టుకొని మట్టి గెలుక్కుంటూ నీళ్లు పోసుకుంటూ పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
ఇది ఇక నేనేందంటే అమ్మమ్మ, ఇప్పుడు ఎరువు లేకుండా చేసినా కదా! ఎరువు లేకుండా మనం ఏమి వేయకుండా పెట్టాను కదా!
అవును, పెట్టుకోవాలి.
ఇక అట్లే అందరు పెట్టుకోవచ్చు అంటావు. ఆ!
మంచిగా మనం వాళ్ళకి సలహా ఇచ్చినట్టుంటుంది, సాయం చేసినట్టుంటుంది కదా.
ఆ! ఆ!
మళ్ళీ నువ్వు ఇంత కష్టపడి చేసినావుగా అమ్మ, నువ్వు కూడా అందరికి పంచాలి కదా, నీ పవిత్రం వాళ్ళకు కూడా నేర్పియాలి కదా.
ఆ! ఆ!
చాలా మంచి పద్ధతి కదా, వాళ్ళకి నేర్పిస్తే కూడా వాళ్ళకి సంతోషం.
ఆ!
నిన్ను చూసి కూడా చాలామంది నేర్చుకుంటారు, వాళ్ళని చూసి వేరే వాళ్ళు నేర్చుకుంటారు.
అమ్మమ్మ, నీకు పాటలు, పాత సామెతలు, ముచ్చట్లు అన్నీ వచ్చు కదా!
ఇష్టము.
మీరు పొలాలకు వెళ్ళేవాళ్ళు కదా?
అవును.
వెళ్ళేవాళ్ళ? నాట్లేయడానికి పోయేవాళ్ళ?
నా అన్నీ చేసిన మమ్మీ.
నాట్లేనప్పుడు ఏదన్నా ఒక పాట పాడవా? ఒక చిన్నది నీకు నచ్చిన పాట.
పాడాలనా?
నాకు తెలిసి ఏంది ఇద్దరు అక్క చెల్లెళ్ళ ఒక తీరు మొఖం ఒకసారి పాట పాడవా?
పాడతా.
ఫ్రెండ్స్, మా అమ్మమ్మ రాత్రి ఆ పాట నాకు పాడి వినిపించింది. కొంచెం పద్యం మాట్లాడి వినిపిస్తా. ప్లీజ్ ఓపికతోటి వినండి అబ్బా. నచ్చితే ఇంకా పాటలు కూడా మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి, ఒకసారి వినండి.
కాదు మామి, నువ్వు చెప్పినప్పుడు నేను కాదంటనా?
సరే.
పాడతా, నాకు ఇష్టం పాటలు అంటే.
కొంచెం పాడు అమ్మమ్మ.
ఇద్దరు అక్క చెల్లెండ్ల ఒక తీరే ముఖమే, ఏ తల్లి కన్నాది ఎలది మీ అమ్మ, ఏ తల్లి కన్నాది. సౌటా కూరలు తిని సనవాలే దాగి సామిస్తే కన్నాది, సందామామలనే సామిస్తే కన్నా. ఇద్దరు అక్క చెల్లెండ్ల ఒక తీరే ముఖమే, ఏ తల్లి కన్నాది ఎలది మీ అమ్మ, ఏ తల్లి.
దేవా కూరలు తిని సరవాలే దాగి సామిస్తే కన్నాది సందమామలనే సామిస్తే కన్నా కొడుకుల్లా గనత కొడుకుల్లా గల నాని కొంత మురియాకు గోడ పంచలు నీకు ఇవి ఉన్నాయి గోడ పంచలు నీకు అడి బాలల గల నాని వాలోసే పడకు అంశ దూదిల పరుపు అమిరి ఉన్నది అంశ దూదిల పరుపు.
ఎలా ఉంది ఫ్రెండ్స్? మా అమ్మమ్మ పాటలు పాడుతుంది కదా! ఇలాగా ఎన్నో ఫోక్ సాంగ్స్ మనకు తెలియకుండా వరి నారేసేటప్పుడేనా అమ్మమ్మ?
అవును.
వరి నారేసేటప్పుడు, పొలాల్లో పనులకెళ్ళేటప్పుడు, రాళ్ళు, రప్పలు ఎన్నో పనులు చేసిందంట మా అమ్మమ్మ. అలాగా కొన్ని పాటలు నాకు రాత్రి వినిపిస్తుంటే నా నిద్ర ఎటు పోయిందో గానీ, ఈ పాటల్ని ఎప్పుడు మీ దాకా తీసుకురావాలి, ఈ మాటల్ని ఎప్పుడు దాకా మీ దాకా తీసుకురావాలి, దీన్ని ఎలా లైన్‌లో పెట్టి మీ దాకా తీసుకురావాలి, చేర్చాలి అనేది నేను ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వరకైతే ఈ మాటలు, ఈ పాటలు ఇక చాలు, మా అమ్మమ్మతోటి ఈ ముచ్చట్లు చాలు. ఇంకా ముందుకు తీసుకొస్తూ ఉంటాను, మీరు ఆదరించే దాన్ని బట్టి. సో ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఇంకా మా అమ్మమ్మ గారితోటి ఇంకా మంచి ముచ్చట్లు, మంచి సామెతలు, మంచి పాటలు, మంచి మంచి విషయాలు, ఇక అప్పటి కాలం మనుషులు, అప్పటి కాలం మాటలు, అప్పటి కాలం కథ అంతా ఏరుంటుంది కదబ్బా! ఇక ఆ కాలము అంతా కాలం జరిగినవి అన్నీ ఇక మళ్ళీ ఇప్పుడు నేను మీ ముందు దాకా తీసుకొచ్చి మీ అందరి ముందు పెడదాం అనుకుంటున్నా అబ్బా. ప్లీజ్ ఆదరించండి అబ్బా, ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రీల్ని, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీకు తోచిన విధంలో కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you. Thank you.
Thank you.